మ్యాగీ మ్యాగీ ఏదో చిన్న గొడవ అన్నాడు, పెద్ద గొడవ జరిగినట్టుంది. చంపేశాడా? మ్యాగీ రక్తం రక్తం.
ఎరా ఇంత త్వరగానా?
ఏంట్రా మర్డర్ చూసినట్టు వణికిపోతున్నావు?
మర్డర్?
నువ్వే కదరా మాట చేసావు. మ్యాగీని.
ఏంట్రా వీడు మందు కొట్టి వాగుతున్నాడు?
ఏంట్రా వాగుతున్నావు?
రక్తం చూసారా? రక్తం వెళ్ళి చూడండి,
ఏంట్రా
ఏంట్రా వాడు లూస్లా మాట్లాడుతున్నాడు?
లాగే ఏంట్రా లూసారా వీడు? మ్యాగీ
అది పోయింది కదరా, పైకే పోయింది కదరా.
బయటికి వెళ్ళి ఉంటుంది. ఓ నో, పై ఫ్లోర్కి వెళ్ళి ఉంటుంది.
ఈ లోకం నుంచి
బుద్ధిందిరా నీకు?
అరవకరా,
ఇడియట్.
దానికి నా దగ్గర ఉందిరా,
అరవకరా, నోరు తెరిచి చెప్పరా.
ఎక్కడుందిరా?
ఎక్కడ్రా?
నా పాకెట్లో ఉందిరా, ఈ పాకెట్లో.
ఎవరన్నా తీయండిరా.
ఎవరన్నా తెరవంటరా?
ఇవ్వరా తప్పుకో.
నాయర్, తలుపు తీయరా నాయర్.
ఇని ఎంత త్వరగా కోపు.
ఓ,
అయ్యో అయ్యో దేవురే.
where is this lady?
ఇప్పుడు లేడీ కాదు, బాడీ. అటు చూడు.
ఏంట్రా నేను అమ్మాయిని ఎత్తి ఆ పక్కన
రే రామ్ ఉండరా, పల్స్ పట్టి చూసావా?
అప్పుడు చూడలేదు.
పోయి చూడు.
పల్స్ ఇవన్నీ ఎందుకురా? అదేమన్నా కడుపుతో ఉందా?
ముక్కు పట్టకున్న పల్స్ చూసేది తప్పుకో.
Hey, don't touch finger prints బరాయిలే.
ఎందుకురా ఫింగర్ ప్రింట్స్ అని భయపెడుతున్నావు?
రే రామ్ కొన్ను കളഞ്ഞല്ലോടാ.
లేదురా, నేను don't say like that man.
It's cold blooded murder man. జాలీగా ఉందామని కదా వచ్చింది.
ఉండండి ఉండండి ఉండండి, ఆగండి రా.
ఏం రా ఇది?
ఒకే ఒక దారుందిరా, ఒకే దారుందిరా, ప్లీజ్.
ఏమిటి ఏమిటిది?
బేడా ఫింగర్ ప్రింట్స్. ఎవరు ఫోన్ చేస్తున్నావు?
పోలీస్.
పోలీసా?
హలో
ఫోన్
హలో, నేను రామచంద్రమూర్తిని మాట్లాడుతున్నాను. అన్ని నిజాలు. నేను పోలీసులు ఫోన్ చేస్తే మీకేంట్రా? హాయ్,
అందరం మెరుకుంటాం రా.
పోలీస్కి దొరికినా పర్లేదురా, నేను నా పిల్లానికి దొరికిపోతా.
మా అబ్బాయికి హార్ట్లే హోళు.
దానికి దీనికి ఏంట్రా సంబంధం?
సంబంధం ఉందిరా. మా అబ్బాయి ట్రీట్మెంట్ కని అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చాను. దానికి దేవుడు వేసిన శిక్షరా ఇది. గురువాయూరప్ప.
నన్ను మా మామగారు చంపి గ్రానైట్ క్వారీలోనే పూర్తి చేస్తారా.
బెంగళూరులోనే జరగాల, ఇది నా స్టేట్ రా.
ఇప్పుడు అందరం ఒకే స్టేట్ రా, వెరీ బ్యాడ్ స్టేట్. రే, ఇందులో మనందరికీ సంబంధం ఉంది. ఇప్పుడు అందరం కలిసే నిర్ణయం తీసుకుందాం. పోలీసులతో చెప్పడం మంచిదని నాకు అనిపిస్తుంది. నాలాగే అనుకునే వాళ్ళు నాతో పాటు చేయతండ్రా.
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి.
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదనుకునే వాళ్ళు నాతో పాటు చెయ్యెత్తండి.
1 2 3 4 5 మెజార్టీ 100% పోరా.
రేయ్, నీ చెయ్యి ఎత్తనే లేదురా.
హత్య చేసి చేయలేదని దబాయించావు, చెయ్యెత్తలేదని బుకాయించావు, జరిగినంత దాచావు.
ఏంట్రా చావు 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 అంటాడు?
రే, నీ హత్య చేయలేదురా.
చూసా, మళ్ళీ లేదన్నాడు.
ఏయ్ వదిలేరా, ఈగలు ముసురుతున్నాయి.
Shut up. Okay, జరిగింది ఏదో జరిగిపోయింది. Look, I'm a business man. నాకు కూడా మానవత్వం ఉంది. నాకు ఒక వైఫ్ ఉంది అండ్ I love her. నేను గ్రానైట్ క్వారీలో చావను. ఈ బాడీని తీసుకెళ్లి మా గ్రానైట్ క్వారీలో పూర్తి చేద్దాం.
నో, నేను హిందూని. తనకి మ్యాగీ అని పేరున్నా కూడా ఆ అమ్మాయి హిందువే. పాపం పూడ్చుకుని రా.
మరి
కాల్చేద్దాం.
ఒరే వెధవా,
చూసా బెల్ మోగింది.
అంటే నీ విధవే
కాదురా, కాల్చడానికి.
రేయ్, డోర్ బెల్ మోగుతోంది, శవాన్ని దాచేయాలి. ఏదైనా చెప్పి అడ్జస్ట్ చేయరా పంతులు, ఏదైనా చేయరా ప్లీజ్.
పోరా, ఏదో చెప్పురా.
ఫోన్.
Come on,
ఒరే నీ
వెళ్ళు, మేనేజ్ చెయ్యి.
don't come in, don't come in, don't come, don't. వచ్చినది
ಓ ಸಾರಿ, ಫ್ಲವರ್ ವಾಸ್ ಹೊಡೆದೋಯ್ತಂತ ಫೋನ್ ಬಂತು.
అదంతా ఏం లేదు, దొంగాట ఆడుతున్నాం మంచం. ఏంట్రా చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, ఇడియట్.
ఫోన్ వైర్ కట్టాయి.
వైర్ కాదు, మెడగట్టయింది.
What were you saying?
Flower vase పగిలిపోయిందని ఫోన్ వచ్చింది.
ఫోనా? నేనే చేశాను. రే, అవి తీసి లోపల పెట్టి ఆవిడ మమ్మీ చెయ్యి.
Shall I clean the room?
Yes, thank you.
A
oh no, మేమే దాన్ని అవతల
No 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 thank you.
వద్దు.
పడేసాం. రే రే రే, పెట్టి విసిరి పడేసి ఏంట్రా అలా చూస్తున్నారు?
నేనా? నువ్వే.
ఓ మరి
అందరం కలిసే క్లీన్ చేద్దాం. కమాన్.
నీవు ಹೋಗ್ಬೋದು.
ಏನಾದ್ರೂ ಬೇಕಾದ್ರೆ ಫೋನ್ ಮಾಡಿ.
బాడీయా?
ಯಾ.
ఏమిట్రా అది కన్నడంలో బాడీ గిడి అంటోంది?
బాడీ కాదురా మాడి, నువ్వు ఒక బేకో, నీ ముఖం మాడినట్టుంది అని చెప్పింది.
రే, అదో సూట్ కేసు విసిరి పారేసింది, ఎక్కడ అది?
దానిలోనే నువ్వు ఉన్నావు ఎరగడా.
ఓ సరే, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే,
నా ఉద్దేశము
ప్రియా
எனக்கு தெரியும்.
ఆ మృతదేహమును భద్రముగా మూటగొట్టుకుని పోయి ఏదైనా నిర్జన ప్రదేశముందు దహనము గావించిన మంచిదని నా అభిప్రాయం.
நீ கொலை பண்ண அந்த பொண்ணு பாடி நம்மளை பத்தி யாருக்கும் தெரியாம
తర్వాత మీ ఇష్టం.
రామ్, నువ్వే చెప్పరా.
అవునరా, నువ్వేగా మర్డర్ చేసింది.
సరే మనందరం బయటికి వెళ్ళి బాడీని బయటికి ఎలా తీసుకెళ్లాలో ప్లాన్ చేద్దాం. పంతులు, నువ్వు బాడీ కాపలా ఉండు.
ఒంటరిగా వదిలి వెళ్ళకండిరా.
ఛీ, నువ్వేగా మ్యాగీ మ్యాగీని చచ్చావు.
అది చావడానికి ముందురా, అది ప్రాణాలతో ఉన్నప్పుడు.
ఇంకి పింకి పాంకిలో గెలిచింది నువ్వే కదా.
రై, నువ్వు ప్రాణాలతో ఉండవు.
అవును, వాడు ఆల్రెడీ ఒక మర్డర్ చేశాడు, ఇంకో మర్డర్ చేయడానికి వెనకాడు. కమాన్ రామ్. సారీ రా, సారీ.
വേണ്ട വേണ്ട മോനെ വേണ്ട, വെറുതെ ഇടി ഉണ്ടാക്കല്ലേ.
ఏ రామ్, బిడ్రా బిడ్రా వాడా బా.
ഇഞ്ഞു വന്നേ ഇഞ്ഞു വന്നേ, ബാ മക്കളെ ബാ.
రండ్రా, ఎక్కడ వెళ్తున్నారు? అక్కడ చూసారా? చూడకండ్రా.
చూడమన్నావు.
ఆ అమ్మాయి లాండ్రీ బట్టలు వేసిందే, అది ఒక ట్యూబ్ లా ఉంటుంది. ఆ ట్యూబ్ లోపల శవాన్ని వేసావంటే
శవం డ్రై క్లీన్ అయి బయటికి వస్తుంది.
తిన్నగా కిందికి వెళ్తుంది. కార్ దగ్గరికి రహస్యంగా తీసుకెళ్తాం, లేదంటే రిసెప్షన్ లో చెప్పి తీసుకెళ్ళాలి. ఎలా ఉంది idea?
Excellent.
Laundry.
Yeah.
There are 7.
Yeah.
Urgently please.
Yeah.
Okay.
రై, ఎందుకురా బాడీని వదిలేసి వచ్చావు?
ఇదిగో ఉందే.
బాడీ దగ్గర ఉండమన్నాను నిన్ను.
పెళ్ళంతో ఉండడానికి నాకు భయం రా, ఇంకా శవంతో ఎక్కడ నుండి చావును.
Okay okay okay, now I'm in charge. నేను చెప్పినట్టు మీరందరూ వినాలి. మీరు వెళ్ళి
సరే.
పోవాం പറഞ്ഞു.
వెళ్ళమంటే వెళ్ళడమేనా? నాడార్ ఇలా రా. మీరు రూమ్కి వెళ్ళి సామాన్లని ప్యాక్ చేసుకుని బండి దగ్గర రెడీగా ఉండండి.
మరి నేను?
I'm sorry.
It's all right.
అది నువ్వే ఆల్ రైట్ అంది.
కానీ అన్యాయం రా ఇది. సారీ.
ఎక్కడ
it's all right అన్నావు. సారీ, మేము రూమ్కి వెళ్ళి అన్ని ప్యాక్ చేసి అవన్నీ ఈ లాండ్రీ బ్యాగులు వేసి.
నోరు మొయ్యరా. ఈ లాండ్రీ బ్యాగ్ లో వేసి దాన్ని కారులో పెట్టి కారుతో సహా బ్యాగ్ లో పెట్టి ఎందుకు రా కొట్టుకున్నావు? టెన్షన్ లో ఉన్నాను రా.
చెయ్యి తీయండిరా, చెయ్యి తీరా.
మరి నువ్వు?
ఇప్పుడు మనం అందరం కూల్ గా ఉండాలి. We must use our brains. Okay
okay.
ఏంట్రా చేస్తున్నావు?
చీమరా కుట్టింది, గోకోకూడదా? ఇదిగో.
గాడ్. ఏది మర్చిపోకూడదు. ఆ మంచం కింద చూడు, చూసావా? స్ప్రే మర్చిపోయాం.
అన్నీ నువ్వు చేసిన పనులేగా.
అన్నీ అంటే హత్య కూడా నేను చేశానా?
చచ్చ చచ్చ, అలాంటిదేం లేదు. హత్య నువ్వే చేసావు, అలాగే దీన్ని కూడా నువ్వే ఎక్కడ పెట్టుంటావని భయంతో ఏదో వాగుతున్నట్రా. నా బుజ్జి కత్తి దీంట్లో పెట్టేమా.
రామ్, ఇక్కడ ఒక సెల్ ఫోన్ ఉంది.
చూసావా? Good boy.
Thank you.
వాడినన్నాను.
Thank you.
Body కాళ్ళు పట్టుకో.
ఏంటి నీ కాళ్ళు పట్టుకుంటాను రా? నేను వెజిటేరియన్ రా, నన్ను వదిలేరా.
కాళ్ళే కదా పట్టుకున్నది, బాడీ కాళ్ళు పట్టుకో.
ఎంత చెడ్డ బ్రాహ్మణిరా, శవాన్ని మోయిస్తున్నారు.
అయ్యో చూసాడ్రా.
హలో.
నమస్కారం సార్.
దొంగ నా కొడకా.
గట్టిగా పట్టు చూసి, జాగ్రత్త జాగ్రత్త, బాడీ వెయిట్ ఉంటుంది.
అయ్యయ్యో,
జాగ్రత్త, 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 నిదానంగా. ఓ ఓ, ఓ. హలో.
హలో.
ఏంట్రా ఇంకా రాలేదు?
రే, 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 లాక్, లాక్ రా, లాక్.
ఒక్క నిమిషం రా.
రే, రే, రే. ఏం చేసావురా?
లోపలికి వెళ్ళిపోయిందిరా.
రా తెరు.
ఓ, దీన్ని ఇందులోనే వేయాలా?
దీన్ని రా వెయ్యాలి. వచ్చిందా? ఓ.
బాక్స్ మాత్రం వచ్చింది, ఇంకా బాడీ రాలేదు.
అయ్యో, బాడీ మధ్యలో ఇరుక్కుపోయినట్టుందిరా.
ఏంటి? ఓ షట్.
కూర్చోడానికి ఏదైనా కావాలి, సంథింగ్ లైక్.
ఇదిగో ఇది ఇది సారీ.
You. మెల్లగా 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 ఇట్లాగరా, కింద కింద నుంచి. అదే లాగు, రాగరా, లాగు. ఎందుకు అరచావు?
నేను ఎక్కడ అరిచాను?
నువ్వు హిందీలో అరవలా?
లేదే.
ఏమైంది? వచ్చిందా? వచ్చింది, అయ్యయ్యో,
కానీ రెండుగా వచ్చింది.
ఏమైంది?
కింద పడి బాడీ చీలి రెండయిందట.
రెండు
సరే, రెండింటిని కట్టేసి తీసుకెళ్ళిపోండి.
ప్రాణాలతో ఉంది.
ఏమంటున్నాడు రా వీడు?
అర్థం అవ్వలేదు.
ఏమిటది?
ఒకటి సర్దార్జీ బాడీ.
Okay okay, బర్దార్జీ సాడి అట.
ఏంటట?
సాడీ, నార్త్ ఇండియన్ శారీ.
ఉండొచ్చు, అంటారు కదా. రండి, మన షార్ట్ కట్లో వెళ్దాం.
Okay
okay,
రే రే, రే, ఎక్కడికి రా? నువ్వు ఎక్కడికి రా?
షార్ట్ కట్ అను.
రారా ఇలా.
రామ్,
మీ ఇద్దరిని పెట్టుకొని నేను హత్య కూడా చేయలేను రా.
రే రే
బురడేమో నాకు.
ఏంటో
मैं कहाँ हूँ?
రే, ఏంట్రా రెండు బాడీస్ మూడు బాడీస్ అని భయపెడుతున్నారు?
ఒకటి ఇక్కడ ఉంది, ఇంకోటి అదుగో నడిచి వెళ్తుంది చూడు.
నడిచి వెళ్తుందా?
बाहर जाने का रास्ता किधर है? अच्छा, ए, रुको, मैं देता हूँ।
ఇలా వెళ్ళాలి సార్. Sir towel. సార్ జట్టి.
मेरा लंगोटा है, साइज देखो, जट्टी मेरा नाम भी लिखा है।
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా?
ఎలా పట్టుకున్నానో చూసారా?
అదే చూసారా అని.
కాదు కాదు కాదు, అది వేరే చూశారా?
నేను చెప్తే నువ్వు చెప్తే ఎలా?
ఏంటి చూస్తున్నారు మామయ్య?
లేదు, నీ భార్య ఉండాలి కదా.
ఆవిడ పోయిందిగా వెనక.
కాదు, మీరు వెళ్ళిన తర్వాత రే ఆగరా, నా వైఫ్ గురించి నేను చెప్పాలా నువ్వు చెప్పాలా?
ఆ తర్వాత
అదే మా ఇద్దరిని రాజీ చేసి వెళ్ళారు కదా, కాసేపటి గొడవ జరిగింది, కోపగించుకొని కెమ్మరుగుడికి వెళ్ళిపోయింది.
ఏంటి నవ్వుతూనే చెప్తున్నావు?
బయటికి మాత్రమే నవ్వుతున్నాను, లోపల ఏడుస్తున్నాను. అన్నిటినీ దాచిపెట్టుకోవాలి కదా. నవ్వుతూ బతకాలరా, నవ్వుతూ చావాలరా, పోతే పోని పోరా అని నేను వదిలేశాను. మీకెందుకు ఈ గొడవలను? బయలుదేరండి మామయ్య.
ఆగో, హైదరాబాద్గా వెళ్తున్నారు, నేను అక్కడికి వెళ్తున్నాను, మీతో పాటు వచ్చేస్తా.
అవును సరే.
ఏంటి సౌండ్?
అది నేనే.
నేనే
నేనే నేనే.
ఎవరు?
నేనే లేట్ అయింది, బయలుదేర్రా అని తడుతున్నాను.
కరెక్టే, రావుగారు వచ్చేలాగా బయలుదేరదాం.
రే రామ్, ముసలోడు బండెక్కుతున్నాడు.
యాజ్ యూజువల్ నేను వెనకాల కూర్చుంటా.
ఆగండి మామయ్య, ఆగండి, మీరు ముందు కూర్చోండి.
వచ్చేటప్పుడు వెనకే కదా కూర్చోమన్నారు.
ఇప్పుడు బండి వెనక్కి తిరిగి వెళ్తుంది కదా, ముందు కూర్చోవడం కరెక్ట్. కూర్చోండి.
ఓ అర్థమైంది, అర్థమైపోయింది.
భయపడుకున్నారో ఆయన అర్థం చేసుకున్నది వేరే. పోరా.
నన్ను బాడీ పక్కన బాడీ గార్డ్లో కూర్చోబెట్టారు, న్యాయమేనా?
ఏంటది బాడీ?
లేదు అది కాదు, బాడీ కారుకు వెనక షార్ట్ గా ఉంది, నన్ను వెనక కూర్చోబెట్టారు, తలక తగులుతుంది అంటున్నాడు.
ఒకే కడుపులో ఫుల్గా కొట్టాయి. ఇదిగో ఐస్ కాఫీ.
ఏంటది? ఐస్ వేస్తున్నారు రేటి?
అదే
ఐస్ కాఫీ
ఐస్ కాఫీ బాగుంటుంది, నాకు ఇవ్వండి.
సరే సరే, ఇస్తే పోయా,
ఏం తగ్గించొద్దు, ఇవ్వండి
ఏం లేదు, కల్పిస్తా బాగా.
ఇవ్వండి ఇవ్వండి.
ఇస్తాం ఇస్తాం,
తీసుకోండి మామయ్య.
తీసుకోండి.
Thank you thank you.
ఏమిట్రా ఇది?
ముసలోడు మొత్తం కొట్టేశాడు.
దివ్యంగా తులసి తీర్థంలా బేషుగ్గా ఉంది. ఇంకోటి ఇవ్వండి.
ఫినిష్ చేశారా?
చేసా.
ఇంకోటి ఇస్తాను.
రే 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 వద్దురా, పాపం అయిపోతాడ్రా.
అయిపోతే ఓ పని అయిపోతుందిరా.
మానవులంతా జీవిస్తే ఇలా పాదం నిల్ప చోటే
అయ్యో చాలు.
దీన్ని తోసేయడానికి చోటేదో ముందు అది చెప్పండి రా.
పోతే పోనీ పోరా
రామ్, ఆ బ్రిడ్జి కిందున్న నీళ్లలో తోసేద్దామా?
ఇది దాటేసాం, ఇంకో బ్రిడ్జ్ వచ్చినప్పుడు చూద్దాం.
పోరా పో. నెక్స్ట్ బ్రిడ్జి వస్తే తప్పకుండా ఆపండి, డిస్పోజ్ చేయాలి.
దేన్ని?
అవును, పోతూ ఉంటే ఐస్ కాఫీ, ఏసీ బండి, కడుపు ఉబ్బుతుంది. ఆపకపోయారో కారు కప్పు కొడుతుంది.
మీరు అటువైపు వెళ్ళండి. రే పెద్ద ఆయన తోడుగా ఉండి పోయించరా.
60 ఏళ్ళుగా నేను ఒంటిగానే వెళ్తున్నాను, ఇప్పుడు తోడెందుకు?
లేదు, పడితే పట్టుకుందామని.
పట్టుకునే ఛాన్స్ నీకు ఇవ్వనులే.
రండ్రా.
ఏయ్!
ఏంట్రా పడేశారు?
నువ్వేగా చేయి చూపించావు.
అక్కడున్న ఇటుకల బట్టీలో వేసి కాల్చేద్దామని అంటారా నేను ఈ లోపల. అయ్యయ్యో, నీళ్లు కూడా లేవురా.
ముసలివాడు వస్తున్నాడు.
ఏంటి అయిందా?
ఇక్కడ మొన్నదాకా ఓ నది ఉండేది, దానికి ఇంకెరెంటు నల్లేగా.
వర్షం వస్తేనే కదా నది ఉండేది.
ఏంట్రా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
ఒరేయ్, నా గురించి కాదు కదా.
రే నిన్ను కాదురా, కన్ఫ్యూజ్ అయిపోయాను.
Thank you.
సరే ఓకే, ఇప్పుడు ఎవరో దూకి ఆత్మహత్య చేసుకున్నారనుకుందాం.
చూస్తున్నాడు చూస్తున్నాడు.
ఏంటి మూట కట్టుకున్న ఆత్మహత్య?
సరే మర్డర్, కానీ మనం చేయలేదు.
ఏంటి?
అయింది, అయిపోయింది అయిపోయింది, రారా.
రండి,
నాకింకా అవలేదు, ఇప్పుడు వస్తుంది.
ఏంటి? సరే రారా.
ప్యాంట్లోనే పోసాయి.
మూత్రం.
త్వరగా రండి, రాకపోతే బలవంతం చేయకూడదు. బండ్లు ఎక్కండి.
ఏమయ్యా, ఏదో ఫారెన్ వ్యాన్ వస్తున్నట్టుంది.
సార్
ఆపోయా ఆపోయా,
ఆపో.
Stop stop stop. Van ఎక్కడి నుంచి?
అది జపాన్ నుంచి,
బండి మేక్ గురించి అడగలేదు, ఏ ఊరు నుంచి వస్తుందని అడుగుతున్నాను.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ వెళ్తోంది, వస్తుందంటున్నావు.
వచ్చి వెళ్తున్నాం.
ఇలా వివరంగా చెప్పాలి. ఓదు ఓదు.
ఎక్కువ తాగేశారు కదా.
నువ్వు ఓదనే అక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. ఏం పెద్ద అయినా తాగే వయసా ఇది?
ఈ వయసులో తాగపోతే తాగడానికి వయసే ఉండదు.
ఏంటి
ఇలాంటి ఐస్ కోల్డ్ కాఫీ దొరకడం చాలా కష్టం. రామ్ ఇన్స్పెక్టర్ కొంచెం పోసి.
ఊరుకోండి.
బ్యాక్లో ఏముంది?
స్టీరింగ్
మరి ఫ్రంట్లో ఏముంది?
అది బ్యాక్ అండి.
వెనక ఏమున్నది?
వెనక ముందు ఒకటి ఉండేది, ఇప్పుడు అది లేదు.
ముందున్నదేంటి?
ఇంజిన్, హెడ్ లైట్, నిమ్మకాయ, దానికి ముందే ముందురా.
దాని ముందు ఇంకో బండి ఉందిరా సార్.
నేను అది అడగలేదు. వెనక ముందు ఏముండేది?
వెనక డిక్కీ.
ముందు వెనక ఏముండేది?
అది మ్యాగీ.
మ్యాగీయా?
మ్యాగీ అంటే స్టెప్ని అంటున్నాడు.
మ్యాగీ అని ఒక స్టెప్నియా?
మ్యాగీ స్టెప్ని కాదు, వైఫ్.
ఎవరికి?
వెనక కూర్చున్నోడికి
ఏంటయ్యా వెనక ముందని కన్ఫ్యూజ్ చేస్తున్నారు? మీరందరూ ఎవరు? ఏం బిజినెస్ చేస్తున్నారు?
నేను చెప్తాను సార్, నేను ఇంతకు ముందు పైలట్గా ఉండేవాడిని.
వెనకబడి ఇలా అయిపోయాడు.
మళ్ళీ వెనక్కి వచ్చామే.
ముందు మీరు ముందుకు రండి చెప్తాను.
ఎవరయ్యా వెనక?
నేను sir.
మేమే.
మీరు ముందున్నారయ్యా.
Oh sorry.
This is my visiting card.
ఏంటిది? ఏం లేదు, తెల్లగా ఉంది.
వెనక చూడండి, కార్డు వెనక.
ఓహో, సంజీవి పర్వతం గ్రానైట్స్. సార్, మీరు కంపెనీ కమిటీయా?
అవును. ఏ
సార్, మా బ్రదర్ కోదండం మీ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఏదన్నా కొంచెం హెల్ప్ చేయండి సార్.
<laughs> Don't worry, ఆయనకి ప్రమోషన్ ఇచ్చి సీనియర్ ఆఫీసర్ చేస్తాను.
Thank you very much sir.
Me co brother దండ మేం సెక్షన్?
కో బ్రదర్ దండం కాదు సార్, నా బ్రదర్ కోదండం క్వారీలో రాళ్ళు కొడుతుంటాడు సార్.
Okay okay.
ఒక దారికి తెస్తాడు.
Thank you very much sir. Sir, మీరు వెనక్కి తిరిగి వెళ్ళగానే ముందు కూర్చున్న మీ ఫ్రెండ్తో ముందు మా బ్రదర్ కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి సార్.
వెనక ముందుగా చూద్దాం.
Thank you very much. ఉంటాను సార్.
ఆ డోర్ ముందుకు తోయండి, మీరు వెనక్కి వెళ్ళండి.
వెనక్కి వెళ్ళండి అయ్యా, బండి ముందుకు వెళ్ళాలి కదా.
నువ్వు ముందుకు పోరా.
చూసారా, నేను విజిటింగ్ కార్డ్ ఇచ్చినప్పుడంతా నన్ను కిండల్ చేసేవాళ్ళు. ఇప్పుడు మ్యాగీ నుంచి ఇన్స్పెక్టర్ వరకు నా విజిటింగ్ కార్డే వర్కౌట్ అయ్యింది.
బండి బండి వెనక్కి తిప్పురా. తిప్పు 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 తిప్పు.
ఏంటిది, కారు కూడా కలర్ తిరుగుతుంది.
ఏం లేదు మావయ్య, మేము పర్సుకి వెళ్ళిన చోట పిస్సు మర్చిపోయాం.
కాదు కాదు, పిస్సుకెళ్ళిన చోట పర్సు ఏది? గురువాయూరప్ప బాడీ.